అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో కనుదృష్టి మనకు తగిలిందని ఎలాంటి సూచనలు మనకు కనిపిస్తాయి, అలా మనకు తెలిసినప్పుడు తప్పకుండా కనుదృష్టి నుండి బయటపడడానికి మనం చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు ఏంటి అనే విషయాలే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. ముఖ్యంగా పసుపు, కుంకుమ, ఇది మన పూజలకు ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. అవి నేను స్వయంగా పసుపు కొమ్ములు తీసుకొచ్చి శుభ్రం చేసి పసుపు కొమ్ముల్ని పసుపు పొడిగాను, అలాగే కుంకుమని కుంకుమరాళ్ళు ఉపయోగించి ప్రత్యేక పద్ధతిలో అనేది నేను తయారు చేస్తున్నానండి. అందులో కెమికల్స్ కానీ, ఎలాంటి ఫ్లేవర్స్ కానీ, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ నేను యూజ్ చేయట్లేదు. మీ చాలామంది కొనుక్కొని చాలామంది మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు. అలాగే మిగతా పూజా సామాగ్రి పునుగు, అరగజ, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, రాగి కాయిన్, గోమతి చక్రం చెట్లు, లక్ష్మీ కుబేర కాయిన్స్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లిస్ట్ అనేది నేను డిస్క్రిప్షన్లోని కమెంట్ బాక్స్లోని పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనలో చాలామందికి మనకి కనుదృష్టి తగిలింది తెలుసుకోకపోవడం వల్ల మనం మళ్ళీ మళ్ళీ అదే పనులు, అదే తప్పులు అనేవి చేస్తూ ఉంటాం. మనం చేసే పనుల్లో అన్ని అడ్డంకులు, అపజయాలు ఎదురవుతూనే ఉంటాయి. అలాంటప్పుడు మనం వాటికి భయపడి వెనక్కి అడుగులు వేస్తూ ఉంటాం. కానీ దీని అంతటి కారణం కనుదృష్టి అని తెలుసుకొని దానిని పోగొట్టుకోవడానికి తగినట్టుగా మన ప్రయత్నాలు చేయడం వల్ల తప్పకుండా మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ విజయం వైపు అడుగులు వేస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మనం ఏ పని తలపెట్టినా అందులో విజయాన్ని అందుకుంటూ ఉంటాం. సరే, మన కనుదృష్టి తగిలిందని తెలుసుకోవడానికి ఎలాంటి సూచనలు, ఎలాంటి క్లూలు మనకి కనిపిస్తాయక్క అని అడిగితే మనకి కొన్ని విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా మొదటిది ఏంటంటే, మనకి కనుదృష్టి తగిలింది అంటే ముఖ్యంగా మనలో కనబడే మొట్టమొదటి సూచన ఏంటి అంటే ఒళ్ళంతా నొప్పులతో కూడుకున్న అలసట. పని చెయ్యకపోయినా సరే విపరీతమైన అలసటగా అనిపించడం, అలా అలసిపోయినట్టు అనిపించడం వల్ల ఒకటే ఆవలింతలు వస్తూ రా వస్తూనే ఉండడం, అలాగే మనసుని ఎలాగోలా సరిచేసుకొని పని చే పూర్తి చేద్దాం అనుకున్న ఆ పని పూర్తి చేయలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి విషయాలు మనకు జరుగుతున్నాయి అంటే మనకు తప్పకుండా ఆ కనుదృష్టి కలిగి తగిలింది అని అర్థం. ఇది మనకే జరగచ్చు, లేదంటే మన బంధువులకు కూడా జరగచ్చు. అయితే ఇక రెండో విషయం ఏంటంటే, మనం కొత్త బట్టలు ఎంతో ప్రేమతో కొనుక్కుంటాం. అలా కొనుక్కున్నవి ఒక రోజు వేసుకుంటాం. అలా వేసుకున్నవి ఆ రోజే ఏదో మేక తగిలేయో ఏదో విధంగా చిరిగిపోవడమో, లేదు అంటే నిప్పు రవ్వలు పడి కాలిపోవడమో, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే మనకి కనుదృష్టి తగిలింది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే, మన ఇంట్లో ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్య, ఆ ఒక సమస్య తీరిందంటే ఇంకో సమస్య, అలాగే ఇంట్లో సంతోషం లేకుండా ఏదో ఒక శోకంగా, ఏదో కళావిహీనంగా బాధపడడం, విడిపోవడం, ఎవరినైనా కోల్పోవడం, నష్టం రావడం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంది అంటే దానికి కారణం కనుదృష్టి అని మనం తప్పకుండా గ్రహించాలి. ఇక నాలుగవది ఏంటి అంటే భార్యాభర్తల మధ్య కారణమే లేకుండా ఎప్పుడు చూసినా గొడవ పడడం, శుభకార్యాల్లో ఏదో ఒక అడ్డంకులు రావడం, బంధువులతో గొడవలు, అలాగే ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు రావడం, అలాగే వండుకున్నా సరే తినాలని అనిపించకపోవడం ఉంటే గనక తప్పకుండా ఇది కూడా కనుదృష్టికి ఒక కారణమనే చెప్పొచ్చు. అలాగే నిద్ర లేకపోవడం, నిద్ర పట్టకపోవడం, అలాగే ప్రతికూల ఆలోచనలు రావడం, ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో, ఏదైనా అవుతుందేమో అనే భావనలు మనలో రావడం అనే విషయాలన్నీ కూడా మనకు జరుగుతున్నాయి అంటే దానికి కారణం ముఖ్యంగా కనుదృష్టి. ఇక ఐదో విషయం ఏంటంటే మనం ఏదైనా ఒక పని, ముఖ్యమైన పని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆహా, ఇంకా అది మనకి చేతికొచ్చేసింది, పని అయిపోయినట్టే, ఇంకా అందులో మనం సక్సెస్సే అనుకున్న సమయంలో చేజారిపోవడం, అంటే మన చేతి వరకు వచ్చి చేజారిపోవడం, అలాంటివి మీ జీవితాల్లో జరుగుతున్నాయి అంటే దానికి కారణం తప్పకుండా కనుదృష్టి అని గ్రహించండి. అయితే తెలుసుకోకుండా కనుక మళ్ళీ మళ్ళీ మనం ప్రయత్నాలు చేసినా అవి మనకి సానుకూలతను అయితే ఇవ్వవు. అయితే ఇప్పుడు మనకు కనుదృష్టి తగిలి తగిలితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయని తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఏం చేయాలి వాటిని సరి చేయడానికి అనే విషయాలు తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే మనం దృష్టి తీసేటప్పుడు మన పెద్దలు చెప్పిన అనేక రకాల పద్ధతుల్ని మనం పాటిస్తూ ఉంటాం. అయితే చాలా మందికి తెలియని విషయం, దృష్టి తీసే సమయం ఏంటి అంటే సాయం సంధ్యా సమయంలో, అటు మధ్య అటు సాయంత్రం కాకుండా ఇటు రాత్రి కాకుండా మధ్య సమయం ఉంటుంది కదా, ఆ సమయంలోనే మనం దృష్టి తీయాలి. ఈ విషయం తెలియక చాలామంది కొంతమంది కంగారులోనూ లేదు ఏదైనా తెలియకపోవచ్చు అవ్వచ్చు, ఉదయం లేదంటే సాయంత్రం లేదంటే పూర్తిగా రాత్రి అయిన తర్వాత కూడా తీస్తూ ఉంటారు. అది కూడా తప్పు కాదు, కానీ సాయం సంధ్యా సమయంలో తీస్తే ఫలితం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అసుర సంధ్య వేళ అంటారు కదా, ఆ సమయంలో మనం తీస్తే ఆ అసురులు, ఆ రాక్షసులు, ఆ చెడు శక్తి అనేది బయటికి పోతుంది. ఇక రెండో విషయం ఏంటంటే దిష్టి తీసేవారు ఎప్పుడూ కూడా ఎవరికి దిష్టి తీస్తున్నారో వారికన్నా పెద్దవారు మాత్రమే దిష్టి తీయాలి. ఇక మూడో విషయం ఏంటంటే దిష్టి ఎప్పుడు తీయాలి అంటే అమావాస్య రోజు, అది ఏ రోజైనా కానివ్వండి, అమావాస్య రోజు లేదు వారాల్లో చూసుకుంటే మంగళవారం ఆదివారాలు తీస్తే చాలా మంచిది. ఇక నాలుగోది ఏంటంటే దృష్టి తీయడానికి ఎలాంటి పరిహారం చేసినా దృష్టి ఎవరికి తీస్తారో వారు తూర్పు చూసే విధంగా నిలబడాలి. వాళ్ళు తూర్పు చూస్తున్నట్టుగా నిలబడాలి. ఇప్పటివరకు మనం దృష్టి ఎప్పుడు తీయాలి అనే విషయం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు కన్ను దృష్టి పోవడానికి పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది ఏంటంటే మన ఇంటికి, ఇంట్లోని కుటుంబ సభ్యులకు దృష్టి తగలకుండా ఉండాలంటే కొన్ని వస్తువులు ఇంటి బయట సింహద్వారానికి వేలాడదీస్తారు. అందులో ముఖ్యంగా అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయ పూజ చేసి దాన్ని వేలాడదీస్తారు. రెండవది ఏంటంటే ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఎదురుగా ఒక అక్వేరియంని ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనకి ఏదైనా చెడు జరగబోతుంది అని అనుకున్నప్పుడు ఆ చేప తన ప్రాణాన్ని ఇచ్చి మన ప్రాణాలను కాపాడుతుందంట.
అందుకనే మనం అది గ్రహించి మనకేదో చెడు జరుగుతుందని మనం కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో aquarium అంటే చాలా మంచిది. మూడోది ఏంటంటే కనుదృష్టి పోగడానికి హాల్లో తప్పనిసరిగా ఉరిలి పెట్టుకోవాలండి. అందులో నీళ్లు పోసి పువ్వులు వేయాలి. అందులో కొంచెం వెట్టివేరు వేసి పువ్వులు వేస్తే ఇంకా మంచిది. ఇది తప్పకుండా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు చూసే విధంగా మాత్రమే మనం పెట్టుకోవాలి. ఇక నాలుగోది ఏంటంటే సాధారణంగా కళ్ళుప్పుకి నిమ్మకాయకి దృష్టిని తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ కళ్ళుప్పుని కొంచెం మనం ప్రతిరోజు స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేయడం వల్ల మనకి ఏదైనా చెడు శక్తి, ఏదైనా కనుదృష్టి ఏది తగిలినా కూడా దాని ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజు మాత్రం మనం కళ్ళుప్పు కలిపిన నీళ్ళు స్నానం చేయకూడదు. ఇక ఐదో విషయం ఏంటంటే నిమ్మకాయ అనగానే చెడు శక్తులు నియంత్రించే శక్తి ఉన్న ఒక దైవ ఫలం. అందుకే ఇంటి ముందు నిమ్మకాయ ఉండేలా చూసుకోవాలి. ఆ నిమ్మకాయతో పాటు పచ్చిమిరపకాయలు కలిపి కట్టుకోవడం, లేదా నిమ్మకాయని రెండు ముక్కలుగా కోసి పసుపు కుంకుమ రాసి ఇంటి సింహద్వారం బయట రెండు వైపులా పెట్టడం చేయాలి. ఇలా చేయడం వల్ల కూడా తప్పకుండా మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించవు. ఇక ఆరోది ఏంటంటే సాధారణంగా మనం దృష్టి తీయడానికి కల్లుప్పు లేదా ఎండుమిరప వంటివి వాడుతూ ఉంటాం కదండి. అన్నిటికన్నా దృష్టి తీయడానికి శక్తివంతమైన ఒక వస్తువు ఉందండి. అదేంటంటే ఉప్పు పట్టిక. దృష్టి కడుతుంటాం కదా, అది చాలామంది చేసే పనికి తగ్గ ప్రయోజనం రావడం లేదని, కష్టపడినా దానికి ప్రయో ఫలితం ఉండడం లేదని భావిస్తూ ఉంటారు. దానికి కారణం కనుదృష్టి. అలా కనుదృష్టికి ఎవరైతే ఎక్కువగా ఉందనుకుంటున్నామో వారిని తూర్పు చూసే విధంగా నిలబెట్టి చిన్న ఉప్పు పట్టికని చేత్తో ఎడమ చేత్తో పట్టుకొని ఎడం నుంచి కుడికి, కుడి నుంచి ఎడంకి, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి, వెనక వైపు ముందు వైపు మూడు సార్లు తిప్పి ఆ ఉప్పు పట్టికని ఎవరూ తొక్కని చోట అనేది వేసేయండి. వేసేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కనుదృష్టి అనేది మనకి తొలగిపోతుంది. ఇన్ని విషయాలు
ఈ రోజు వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఇక మీదట కనుదృష్టి అనేది ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు పాటించడానికి ప్రయత్నించండి. అలాగే మన శ్రీ పంచమి పూజ నెట్స్లో కనుదృష్టికి సంబంధించి కనుదృష్టి గణపతి, అలాగే గుర్రపు నాడ, కీర్తిముఖుడు, పంచముఖ ఆంజనేయ స్వామి, అలాగే దృష్టి తాళ్ళు ఇవన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంటాయండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.